YouTube అనంగానే అందరూ అనుకునేది ఒకటే, చాలా ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అని. కానీ ఒక వీడియో అప్లోడ్ చేస్తే దాని వెనక చాలా కష్టం అనేది ఉంటుంది. నలుగురి మాటలు కూడా చాలా ఉంటాయి. నువ్వేం చేయగలవంటే నువ్వేం చేయగలవని చాలామంది అవమానిస్తూ ఉంటారు మనల్ని. కాకపోతే ఒక ఇద్దరు తిట్టినా కానీ ఒక్కరైనా ఇష్టపడే వాళ్ళు ఉండరా అనే ఉద్దేశంతో మేము ఈ ఛానల్ని అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాము. లాస్ట్ టైం ఫిబ్రవరిలో పెట్టాను ఛానల్ని. ఇప్పటికీ ఫిబ్రవరికి సంవత్సరం కావచ్చింది, కానీ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రాలేదు. అంటే దాని అర్థం ఏంటంటే యూట్యూబ్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయి అని కాదు, ఏదో ఫేమస్ అయిపోతామని కాదండి, అదృష్టం కూడా కొంచెం ఉండాలి అని. కంటెంట్ లేని ఛానల్స్ కూడా సంవత్సరంలోనే లక్ష రెండు లక్షల మందిని గెయిన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇంత కష్టపడి ఒక వీడియో పెడుతున్నా ఒక చిన్న లైక్ కొట్టే వాళ్ళు కూడా తక్కువైపోయారు. సో అయినా కానీ ఎక్కడో మన కష్టం మనకు ఫలితం ఇవ్వకపోద్దా, జనం మనల్ని సపోర్ట్ చేయకపోతారా, చుట్టాలు మనం నెల్లి మాటలు అన్నా కానీ మనం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ని కంటిన్యూ చేస్తున్నాను. Please give your support guys.